Welcome to my channel Radhika Bhaktimalika channel. గ్రంథ పఠనం అనే ఎపిసోడ్లో అష్టావక్ర గీత నుండి రెండవ అధ్యాయమైన ఆత్మసాక్షిగా అందరిలో ఆత్మ అత్యద్భుతం అనే రెండవ అధ్యాయం నుండి ఐదవ శ్లోకం. నేను రికార్డింగ్లో తప్పుగా ఉంది, ఆరవ శ్లోకం అని ఉందన్నమాట. దయచేసి గమనించగలరు. ఇది ఐదవ శ్లోకము.
Welcome to my channel Radhika Bhaktimalika channel. ఇందులో గ్రంథ పఠనం అనే విభాగంలో అష్టావక్ర గీత అనే పుస్తకం నుండి ఆత్మ అత్యద్భుతం అనే అధ్యాయం, రెండవ అధ్యాయము, అందులో ఆరవ శ్లోకము. ఈ శ్లోకము నుంచి నేను పద విభజన యొక్క అర్థము కూడా వివరిస్తున్నాను, ఇందులో గమనించగలరు. ఇప్పుడు ఆరవ శ్లోకము. తంతు మాత్రో భవేదేవ పటో యద్విచారతః ఆత్మ తన్మాత్రమే వేదం తద్విద్విశ్వం విచారితం. తంతు మాత్రో భవేదేవ పటో యద్వద్విచారతః ఆత్మ తన్మాత్రమే వేదం తద్విద్విశ్వం విచారితం. ఇందులో ఉన్న పదాల యొక్క అర్థము ముందుగా ఏర్పాటు చేస్తున్న. యద్వత్ అంటే ఏ ప్రకారము, విచారతః అంటే విచారణ వలన, పటః అంటే వస్త్రము, తంతుమాత్రః ఏవ అంటే నూలు మాత్రమే, భవేత్ అనగా అగుచున్నదో, తద్వత్ అంటే అదే విధముగా, విచారితం అంటే విచారింపబడిన లేక నిశితంగా, ఇదం అంటే ఈ, విశ్వం అంటే ప్రపంచము, ఆత్మ తన్మాత్రమేవ అంటే ఆత్మ సత్తా మాత్రమే అని తెలియచున్నది. ఇప్పుడు శ్లోకం యొక్క అర్థం. ఒక వస్త్రాన్ని నిశ్చితంగా పరిశీలిస్తే అది కేవలం దారపు సముదాయం మాత్రమే అని చెప్పవచ్చు. అదేవిధంగా నిశితంగా పరిశీలిస్తే ఈ కనబడే ప్రపంచమంతా ఆత్మ చైతన్యమే అని ధృవపడుతుంది. ఒక వస్త్రాన్ని నిశితంగా పరిశీలిస్తే అది కేవలం దారపు సముదాయం మాత్రమే అని చెప్పవచ్చు. అదేవిధంగా నిశితంగా పరిశీలిస్తే ఈ కనబడే ప్రపంచమంతా ఆత్మ చైతన్యమే అని ధృవపడుతుంది. దీనికి మరికొంత వివరణ. శాస్త్రాధ్యయనం చేస్తూ అర్థం చేసుకోవడానికి సాధన చేస్తూ ఉంటే మొదటి దశలో సత్యాన్వేషికి మహర్షుల మహత్తరమైన మహావాక్యాలు అర్థమవడం అతి కష్టం. ఇది సహజమే. బుద్ధికి అతీతమైన సత్యాన్ని దర్శించి చెప్తున్నవారు ఆచార్యులు. కానీ దేహాత్మ తాదాత్మ్యంతో మనోబుద్ధుల సహకారంతో సత్యాన్ని అర్థం చేసుకోవాలనుకుంటున్నాడు శిష్యుడు. కాబట్టి బుద్ధి లక్షణాలైన తర్కం, మీమాంస, న్యాయం తప్పకుండా ఆశ్చర్యంతో అసక్తతో ఆగిపోతాయి.
మహాత్ముల అనుభవాలు అద్భుతంగా నమ్మశక్యం కానివిగా అనిపించడం అప్పటికి సహజమే. అయినప్పటికీ శాస్త్రం ఎంతో శ్రద్ధతో శిష్యుని తార్కిక బుద్ధికి సంభవం అనిపించే విధంగా సత్యాన్ని అందించడానికి ప్రయత్నిస్తుంది. బుద్ధికతీతమైన సత్యాన్ని బుద్ధికి అందించడం కోసం ఏ దేశానికి ఏ మతానికి చెందిన మహాత్ములైనా అనేకానేక ఉదాహరణలను, అద్భుత ప్రక్రియలను, అర్థస్ఫోరకమైన ఉపమానాలను వాడుతూనే ఉన్నారు. ఉపనిషత్తులో తరచుగా కనబడే ఒక ఉదాహరణ అష్టావక్రులు ఇక్కడ ఉపయోగిస్తున్నారు. మన నిత్య జీవితంలో వస్త్రాలను వాటి ఉపయోగం దృష్ట్యా వస్త్రంగా గుర్తిస్తుంటాం. కానీ కొంచెం ఆలోచించి చూస్తే దారాలు దగ్గరగా అల్లబడి ఉన్న దానిని వస్త్రం అంటున్నామని అర్థమవుతున్నది. అది దారమే కదా అని బట్టల షాపుకి వెళ్ళి 1 కిలో దారం ఇవ్వమని అడిగితే అర్థం చేసుకుని ఆ బరువుకి తూగే బట్టని మనకెవ్వరూ ఇవ్వరు. ఇక్కడ బట్టలే అమ్ముతాం కానీ దారం ఉండదు అని వెంటనే ఆ షాపు యజమాని అననువచ్చు. వస్త్రం దృష్టితో దారాన్ని చూస్తున్నప్పుడు సహజంగా దారం ఉనికి గుర్తింపబడదు. వస్త్రాన్ని చూస్తూ కూడా అది దారమే అని లోపల గుర్తించుకోవడానికి వివేక విచక్షణలతో కూడిన బుద్ధి అవసరం. నిత్య జీవితంలో అనుక్షణము సంఘటనలను గుర్తిస్తూ అవి కలిగించే కష్టసుఖాలు, సంతోష విచారాలతో కొట్టుకుపోతూ మరలా సంఘటనలను గుర్తిస్తూ తీరుబడి, విశ్రాంతి, విచక్షణ లేకపోవడంతో మనం చూసేదేమిటి అని ఆలోచించడం, చూస్తున్నామనుకుంటున్న నానాత్వ ప్రపంచాన్ని సత్యంగా నిశ్చయించుకుంటాం. అసత్యమేమో అన్న అనుమానం రావడానికైనా అవకాశము తీరుబడి ఉండవు.
ఇక్కడ ఆగి విచారణతో వివేకంతో చూస్తే ప్రపంచం చైతన్యం నుండి భిన్నం కాదని తెలిసిపోతుంది అని ఆచార్యులు అంటున్నారు. ప్రపంచం చైతన్యం నుండి భిన్నం కాదని తెలిసిపోతుంది అని ఆచార్యులు అంటున్నారు. చైతన్యం వ్యక్తమవుతుంది ఆలోచనగా, సూర్యుడు కాంతిగా వ్యక్తమైనట్లే. ఈ ఆలోచనలు వరుసగా క్రమబద్ధంగా ప్రవాహంగా గుర్తింపబడమే మనస్సు అనబడుతున్నది. ఈ గుర్తింపబడిన మనసు ఎంతో ప్రతిభావంతంగా బలీయంగా భావింపబడుతున్నది. ఈ మనస్సులోని ఆలోచనలు చైతన్య ప్రకాశంతో అనేక నామరూపాలు సంతరించుకొని మనోబుద్ధులతో గుర్తింపబడుతున్నాయి. ఈ మనస్సులోని ఆలోచనలు చైతన్య ప్రకాశంతో అనేక నామరూపాలు సంతరించుకొని మనోబుద్ధులతో గుర్తింపబడుతున్నాయి. ఈ విధంగా చూస్తున్నాననుకునే మనోబుద్ధులు, చూడబడ్డాయనుకున్న నామరూపాలు కూడా చైతన్యమే. ఈ విధంగా జగద్భ్రాంతిని కలిగిస్తూ మాయామోహితులను చేసే ఆలోచన ప్రవాహం గంభీరము స్థిరము అయిన ధ్యానంలో అదృశ్యమైపోతుంది. ఆలోచనలంతం కావడంతో మనస్సు నశిస్తుంది. మనస్సు లేనప్పుడు మహా అద్భుతమైన ఈ సృష్టి ఎక్కడ, ఎలా ఉండగలదు?
వైజ్ఞానిక దృక్పథంతో ఈ ప్రపంచము సత్యత్వాన్ని అస్తిత్వాన్ని తరచి చూస్తే ఈ విశాల విశ్వమంతా చైతన్యమేనని, కనిపించే నానాత్వం భ్రాంతి అని స్పష్టంగా తెలుస్తుంది. హరి ఓం తత్సత్.